సాగునీరు గజ్వేల్ ప్రజలకు అందని ద్రాక్షగా మిగిలిపోయాయని గజ్వేల్ పట్టణ బీజేపీ అధ్యక్షుడు మనోహర్ యాదవ్ అన్నారు. బుధవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్లో మనోహర్ యాదవ్ మాట్లాడుతూ, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి చెరువులు, కుంటలు నీరు లేక వాటి కింద సాగులో ఉన్న వ్యవసాయ భూములకు నీటి సదుపాయం లేకుండా పోయిందని, తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నీళ్లు, నిధులు, నియామకాలలో మొదటి అంశం నీళ్ల సరఫరా విషయంలో విఫలమైందని భావిస్తూ రాష్ట్ర ప్రభుత్వం దీనిమీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి తక్షణమే నీటిని విడుదల చేసి చెరువులు, కుంటలు నింపే విధంగా Gajwel Integrated Office Irrigation Department Executive Engineering శాఖ అధికారి జానకిరామ్కు బీజేపీ గజ్వేల్ పట్టణ కమిటీ నాయకులతో కలిసి వినతిపత్రం అందజేయటం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు నాగు ముదిరాజ్, బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ఉద్యమం ఏదైతే రాష్ట్రం కోసం మనం ఉద్యమం చేసినామో ఆ ఉద్యమంలో మొదటిది నీళ్లు, నిధులు, నియామకాలు అనే ఉద్యమం నడిచింది. ఆ దాంట్లోనేటువంటి నీళ్లు ఈరోజు గజ్వేల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున రైతుల భూములు తీసుకొని ఈరోజు మల్లన్న సాగర్ అయితేనేమి, అదేవిధంగా కొండపోచమ్మ సాగర్ అయితేనేమి, ఇంత పెద్ద ప్రాజెక్టులు కట్టి కూడా గజ్వేల్కు సంబంధించినటువంటి రైతుల భూములలో సాగు నీరు లేకపోవడం ఈరోజు ఇది చర్చనీయాంశమైన అంశం. కాబట్టి వెంటనే ఈరోజు ప్రాజెక్టుల గురించి భూములే కాదు, గజ్వేల్ రైతులు కాలువల గురించి కూడా భూములు పోగొట్టుకొని ఈరోజు మాకు నీళ్లు వస్తాయనే ఆశతోని ఈరోజు వాళ్ళు భూములు వదులుకున్నారు. అట్లాంటి వదులుకున్న రైతులకు ఈరోజు నీళ్లు ఇవ్వకపోవడం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే ఈరోజు గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఈరోజు నీళ్లను గజ్వేల్కి ఇవ్వడంలో మొగం చాటేసింది.